హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఉలవలు ఉడికించి ఉలవ కట్టు చేద్దామని అనుకుంటున్నానండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకోవాలి. కరివేపాకు, వెల్లుల్లి, పోపు సామాను ఉడికించానండి. అది కడిగేసేసి ఉలవలు చిన్న గిన్నెలో ఉడికించాను. అది తీసి పక్కన పెడుతున్నాను. దాంట్లోనే బియ్యం కడిగి ఉంచానండి, అన్నం పెట్టేద్దాం అనేసి. అది ఇది ఒకసారి అయిపోతుంది కదా, ఆ పొయ్యి మీద అన్నం, ఈ పొయ్యి మీద ఉలవ కట్టు. ఉలవ చారు కూడా చేసుకోవచ్చండి. ఆ నీళ్ళు ఇప్పుడు వడకడతాను, ఉలవలు ఉడికించిన నీళ్ళు. అది కొంచెం ఉలవలు గ్రైండ్ చేసి వేసేసుకోవచ్చు, పల్చగా చేసుకోవాలి. అదిగో ఉలవ కట్టు నీళ్ళు పైవన్నీ వడకడుతున్నాను. నేను ఇవాళ చేసింది ఉలవ కట్టు అండి. ఇది చిక్కగా ఉంటుంది, సాంబార్ మాదిరి. రోజు సాంబార్ అయిపోతుంది, ఈసారి ఇవాళ ఉలవ కట్టు చేద్దామనేసి ఉలవ తెప్పించాను. చింతపండు వేసి రుబ్బేస్తున్నానండి. మన ఇష్టమే, చింతపండు నానేసేసి పోపు వేసాక చింతపండు నీళ్ళు ఆ గుజ్జేసి మరగబెట్టాక ఈ గ్రైండ్ చేసిన ముద్ద అందులో వేసుకోవచ్చండి. అప్పుడు మళ్ళీ బాగా ఉడికించాలి, అదో పద్ధతి. చింతపండు ఈ ఉడికించిన ఉలవలు కలిపేసేసి అది గ్రైండ్ చేసేసి ఒకేసారి పోపు వేగంగానే వేసేసుకోవచ్చండి. ఇదొక పద్ధతి. ఉలవ చారు అంటే వేరే ప్రొసీజరు అది. ఈరోజు కట్టు చేస్తున్నాను ఉల ఉలవలు ఉలవలతోటి ఉలవ కట్టు. ఇది ఒక్కసారే ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, నాలుగు మెంతి గింజలు వేస్తున్నానండి. ఆ పోపు ఇది బాగా వేగాక వెల్లుల్లి అవి వేస్తాను. మనం ఒక్కసారే ఉలవలు తెప్పించుకొని ఓ పావు కేజీ అర కేజీ బాగా వేపేసి గ్రైండ్ చేసి అది జల్లించి ఓ దగ్గర పెట్టుకుంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. అది చాలా రుచిగా ఉంటుంది. అది ఇంకా సులువు మనకి. ఈ ఉడికించడం, గ్రైండ్ చేయడం ఇదేం అక్కర్లేదు. నీళ్ళలో కలిపేసి పక్కన పెట్టుకుంటాము. ఈ ప్రొసీజర్ అంతా ఇదే. ఆ పిండి నీళ్ళల్లో కలిపేసి వేపుకోవటమేనండి. అది అయిపోగానే బాగా మరిగించుకోవటం, అది ఇంకా సులువుగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొద్దిగా వేగాక పచ్చిమిర్చి, వేస్తున్నానండి. దీనికి పెద్ద పనే ఉండదండి, చాలా సింపుల్. ఉలవలు ఉడికించుకోవడం, గ్రైండ్ చేసేసుకోవడం, ఇంత చింతపండు వేసి పోపు వేసేయడం, పోపులో అది వేసేయడం. బాగా మరగాలండి, కాకపోతే బాగా మరగబెట్టుకోవాలి. అంటే ఉడికించిన ఉలవలే అయినా సరే కొంచెం బాగా మరిగితే దాని టేస్ట్ బాగా ఉంటుంది. వెంటనే దించకూడదు మరుగు రాగానే, చారులాగా. మనం రసం పెట్టుకున్నప్పుడు కొంచెం వెంట వెంటనే దించేస్తాం, అలా కాకుండా బాగా మరగాలి ఇది. నాకు పచ్చిమిర్చి వేసాను, పసుపు వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి అంతా కలిపి ఉప్పు కారం వేస్తాం. ఎప్పుడు సాంబార్ అయిపోతుంది, ఉలవకట్టు చేసుకుందాం అనేసి ఉలవలు తెప్పించానండి. ఈ మధ్య రెగ్యులర్గా రెండు రోజులకి మూడు రోజులకి సాంబారే, పప్పుతోటి లేకపోతే సాంబార్, లేకపోతే పప్పుతోటి ఏదో ఐటము. అలా కాకుండా ఉలవకట్టు చాలా బలమైన ఆహారం అండి ఇది. మనం ఖచ్చితంగా తినాలి, వారానికి ఒక్కసారైనా చేసుకొని తినాలి. అరక చెంచా కంటే ముప్పావు చెంచా కారం పడుతుంది, చెంచా నిండా పంచదార, పంచదార అంటున్నాను సారీ, ఉప్పు పడుతుందండి. చాలా బలమైన ఆహారం అండి, చాలా శక్తి వస్తుంది, పుష్కలంగా అన్ని విటమిన్లు ఉంటాయి ఇందులోనూ. మనం అప్పుడప్పుడు వారానికి ఒకసారి అయినా, పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారైనా చేసుకుంటే మంచిదండి. మరి కొద్దిగా నీళ్ళు వేసి అది ప కొద్దిగా పలచగా కలుపుతున్నానండి. బాగా చిక్కబడిపోద్ది, మరిగిన తర్వాత బాగా చిక్కబడిపోద్ది. ఆ ఎల్తికి నీళ్ళు వేసానండి, ఒక అర గ్లాస్ నీళ్ళు పట్టాయి. చాలాసేపు నుంచి మరుగుతుందండి, ఇంకా అది అయిపోయింది. కొంచెం ఉప్పు చూస్తున్నాను, ఉప్పు సరిపోయింది లేదా అని. కరెక్ట్గా వచ్చిందండి, బాగుంది, మంచి రుచిగా ఉంది. అందరూ చేసుకోవాల్సిన, చేసుకొని తినాల్సిన ఆహారం అండి ఇది. మంచి బలవర్ధకమైన ఆహారం, చాలా టేస్ట్గా ఉంది.
తాతయ్య గారికి అన్నం పెట్టాను. పప్పును మెంతికూర మెంతాకు వేసి ఉదయం అయిపోయింది అది వంట. నెయ్యి వేసాను. తర్వాత బీన్స్ను క్యారెట్ కొబ్బరి వేసి ఉడికించేసి కొబ్బరి వేసి పోపేసాము. అదొక కూర అయింది. ఇప్పుడు నేను ఉలవకట్టు చేశానండి, అదొకటి. ఇలాగా దగ్గరికి పప్పు చేసేటప్పుడు పక్కన రసం పెట్టాలి తాతయ్య గారికి. నెయ్యి చాలలేదంటే మరి కొంచెం నెయ్యి వేసాను ఇంకో చెంచాడు. అటు పక్క కొద్దిగా అన్నం తీసి పెట్టుకున్నారు, దానికి కొంచెం ఉలవకట్టు వేసి అని. చాలా రుచికరమైన ఆహారం అండి, చాలా బాగుంది. Please subscribe.